ముందుగా యాక్చువల్లీ ఈ మూవీ నేను డైరెక్షన్ చేయాల్సింది కాదు. I was initially the co-director of this movie. Schedules అన్ని ప్లాన్ చేస్తూ అలా వెళ్తూ ఉండే. సో మీకు ఫస్ట్ మా తన్వీర్ గారి గురించి చెప్పాలి. Red Swan producer, he is very honest person. ఎంతలా అంటే లైక్ బడ్జెట్స్ అన్ని అరేంజ్ అయిపోయి మూవీ స్టార్ట్ చేద్దాం ఇంకొక టూ వీక్స్లో అనే ఒక మూమెంట్లో ఆయన పనిచేస్తున్న ఒక కంపెనీలో ఒక చిన్న ఇబ్బంది సార్. ఆయన దాన్ని కనుక అడ్రస్ చేయకపోతే ఆయన కింద పనిచేసి నాలుగు వందల మంది ఎంప్లాయీస్ ఉద్యోగాలు పోతాయి. నాకు సినిమా డైరెక్షన్ ప్యాషన్ లేదా ఇప్పుడు నేను నా ఎంప్లాయీస్ని సేవ్ చేసుకోవాలంటే that day సరే సినిమా డైరెక్షన్ ఇవాళ కాకపోయినా మళ్ళీ అయినా చేసుకోవచ్చు, ఈ రోజు నేను నా ఎంప్లాయీస్ని కాపాడుకోవాలి అని ఆలోచించి ఆ రోజు నా డైరెక్షన్ నా చేతిలో పెట్టేసి that's where అనమాట. సో ఇంకొక ఎవరో దురదృష్టం నా అదృష్టం అయింది sir. That's how I became the director of this movie. కానీ ఏ రోజు కూడా అలా వీడి చేతిలో పెట్టేసాం వదిలేయాలని ఏం లేదు. Everywhere he was there as a good guide. ఆయన యూఎస్లో ఫిల్మ్ మేకింగ్ నేర్చుకుని వచ్చారు. ఆర్యూ గారి దగ్గర మ్యూజిక్ డైరెక్షన్ చేయాల్సిందే, కానీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల he went back. But still డబ్బులు సంపాదించి మళ్ళీ ఇదే ఇండస్ట్రీలో సినిమా చేయాలనేది ఆయనకు రాసిపెట్టుంది. Thank you sir, మీరు లేకపోతే ఇవాళ ఇంతమందికి లైఫ్ వచ్చేది కాదు. And at the same time second మా వనజ గారు, మా ధర్మపురి ప్రకాష్ గారు వాళ్ళ వైఫ్ అండి. మమ్మల్ని అందరినీ కన్నబిడ్డల్లా ట్రీట్ చేసేది. ఒక కొత్త ప్రొడ్యూసర్స్తో ట్రావెల్ చేయాలంటే ఎవరికైనా కూడా డబ్బులు పెట్టాలంటే భయం వేస్తూ ఉంటుంది. మా ప్రకాష్ గారు ఎప్పుడో మాట అంటూ ఉంటారు, యశ్వంత్ మనం బయట ఉన్నా కూడా ఇంట్లో ఎప్పుడు మన వైఫ్ కానీ మన ladies whosoever were there in our life వాళ్ళు మనకంటే ఇంకా ఎక్కువగా మన గురించి ఆలోచిస్తూ ఉంటారు. సో నా వైఫ్ తన్వీర్ గారు చేసిన మామ్ అనే ఒక షార్ట్ ఫిలిం చూసింది. She felt this is a nice team. ఆవిడ ఒక్క మాటకి మర్యాద ఇచ్చి నేను మీతో ట్రావెల్ అవుతున్నా అని స్టోరీ కూడా వినకుండా డబ్బులు పెట్టడానికి రెడీ అయిపోయారు సార్. ఇప్పుడు తెలుసా అన్న? ఇప్పుడు ఆయనకు తెలుసు అండి, ఇనీషియల్గా అయితే ఆయనకు తెలియదు. And at the same time మా కార్తిక్ ధర్మపురి, అతనికి ఫిలిం మేకింగ్ అంటే చాలా ప్యాషన్. జనరల్గా సార్ ఈ ఫాదర్ అండ్ సన్ రిలేషన్ గురించి నేను చెప్పాలి అంటే there is one thing, Karthik actually biggest introvert, ఎవరితో మాట్లాడు. But editing, movie schedules planning, art department, ఆడికి రాని క్రాఫ్ట్ ఉంటుంది. నిజం చెప్పాలంటే నాకంటే బెటర్ డైరెక్టర్ కార్తిక్. అది వాళ్ళ నాన్నకి తెలిస్తే నన్ను ఫస్ట్ ఉద్యోగం నుంచి పీకేస్తాడు. అది తెలియకుండా మేనేజ్ చేసుకుంటూ వచ్చాను. ఇండస్ట్రీ మంచి డైరెక్టర్ని చూస్తుంది sir. At the same time తన ఇంట్రోవర్ట్, ఎవరితో కలవడు. But he's to open up. ఏమైనా ఐడియాస్ వచ్చినా ఫస్ట్ నాకు చెప్పేటోడు, నువ్వు మీ ఫాదర్కి చెప్పింటే నా పని అవుతుంది bro, thank you for saving me. And and Karthik one more thing ఏంటంటే సార్, ఇతనికి ఫిల్మ్ మేకింగ్ అంటే ప్యాషన్. చేతికి వచ్చిన ఒక కొడుకు నేను ఉద్యోగం ఇవన్నీ కాదు నాకు ఫిల్మ్ మేకింగ్ అంటే ఇష్టం అంటే ఏ తండ్రి అయినా తిట్టడం చూశాను. కానీ సరే నీకు ఫిల్మ్ మేకింగ్ అంటే ఇష్టం కదా, నాకు ఆ ఫీల్డ్ తెలీదు, ఒక మూవీ చేస్తాను, ఆ ఫీల్డ్ గురించి నేను మొత్తం నేర్చుకుని మన ఇద్దరం కలిసి సినిమాలు చేద్దాం అనే ఫాదర్ వీలే sir. Such a great father sir. మీరు చాలా మందికి ఐడియల్ ఫాదర్ అని సార్. ఏడు సార్, సరే that's okay, thanks bro.
అండ్ then మా సతీష్ గారి గురించి చెప్పాలి సార్. నేను మార్నింగ్ సిక్స్కి యాక్టర్స్కి చెప్పేది ఏంటంటే సిక్స్కి విత్ మేకప్ ఉండాలి అంట అని చెప్పి చెప్పేస్తుంటా. అది Mission Impossible one two three four five. But still Satish Saripalli గారు ఫైవ్ థర్టీకి విత్ మేకప్ ఉండేవాళ్ళు కాస్ట్యూమ్లో. ఆయన కాస్ట్యూమ్ కంటిన్యూటీ మొత్తం ఆయనే చూసుకునేవాళ్ళు. నేను I'm really sorry Satish గారు, యాక్చువల్లీ డాడీ పొద్దున్న సిక్స్కి రమ్మన్నాను sir. Next day mid night టూకి ఆయనకు ఫస్ట్ షాట్ పెట్టాను. బట్ ఇంకొకరైతే లైక్ ఎప్పుడు ఏమనలేదు సార్. డైరెక్టర్కి హీస్ వెరీ ఫ్రెండ్లీ అండ్ కంప్లీట్గా టైం పంక్చువల్. ఈవెన్ ఖాళీగా ఉన్నాను కదా అని క్యారవాన్లో రెస్ట్ తీసుకునే రకం కాదు. డైలాగ్స్ ఇంప్రవైజ్ చేసుకుంటూ, కో యాక్టర్స్ తోటి యాక్టింగ్ ప్రాక్టీస్ చేసుకుంటూ, సీన్ ఎలా చేస్తే బాగొస్తుంది, ఆ ప్యాషన్ నేను చాలా తక్కువ మందిలో చూశాను. ఆయన ఎప్పుడు ఫ్రమ్ యూట్యూబ్ అదే ట్యూబ్ టు క్యూబ్ అని చెప్పి అంటూ ఉంటారు. He will become the next Prakash Raj in our industry. That's for sure daddy, God bless you. And then మా రేయాన్, ఇనిషియల్లీ రేయాన్ మీకు తెలియని ఒక విషయం ఏంటంటే the song that you have composed, ఇనిషియల్గా మనం కొంచెం రిసోర్సెస్ ఇబ్బంది ఉండిండే, బట్ స్టిల్ మన టీం అందరూ డే అండ్ నైట్ వర్క్స్ చేసినప్పుడు we save some resources అనమాట. అండ్ అదే టైంలో తన్వీర్ గారు, Yashwanth my son is doing the music, ఒకసారి ట్యూన్ విను అన్నట్టు చెప్తే we felt it very good. ఆ టైంలో వీళ్ళు సేవ్ చేసిన రిసోర్సెస్ ఏంటి మనం పోస్ట్ ప్రొడక్షన్లకి లేక ప్రమోషన్స్కి వాడదాం అని అనుకున్నప్పుడు ఆ ట్యూన్ టీం వాళ్ళు విని ఈ ట్యూన్ చాలా బాగుంది, ఇది మనకు వర్క్ అవుతుంది అని చెప్పి వాళ్ళు ఎంకరేజ్ చేసిన తర్వాత that's how he came into the team. That's a God blessing Rayan. నువ్వు గనక ట్యూన్ అంత బాగా చేయకపోయి ఉంటే మేబీ సంహవ్ అవి యూజ్ అయ్యేవి. ఈ టీంలో అందరికీ సంహవ్ ఏదో ఒక రీజన్ ఉంది, కానీ నువ్వు ఈ టీంలో పనిచేయడానికి నీ music, your music is the only reason to work in this team. And God bless you Rayan. తొందరగా మ్యూజిక్ డైరెక్టర్ అయిపోయా. బయట మ్యూజిక్ డైరెక్టర్లు బడ్జెట్లో అడుగుతుంటే కోట్లు కోట్లు చెప్తున్నారు, వాచిపోతుంది.
ఏంటి వాచ్ పోయిందా?
అండ్ అండ్ సార్ మన హీరోయిన్స్ గురించి లాస్ట్లో మాట్లాడతాం సార్, వాళ్ళ గురించి ముందే మాట్లాడితే వాళ్ళ ఫ్యాన్స్ వెళ్ళిపోతున్నారు. యా యా అండ్ అగైన్ మా బాజీ గారు, సార్ ప్రతి మనిషి దగ్గర నేర్చుకోవడానికి ఏదో ఒక మంచి విషయం ఉంటుంది అంటారు కదా. ఎవరికైనా చికెన్ బిర్యానీ తినాలి అనిపిస్తే గురువారం వాళ్ళ ఇంటికి వెళ్ళిపోండి. గురువారం గురువారం వంద మందికి ఫ్రీగా బిర్యానీ పంపకాలు చేస్తారు సార్. సార్ యాక్చువల్లీ వాళ్ళ ఇంటికి వెళ్తే గురువారం మంచి మంచి స్మెల్ వస్తుంది అనమాట. బట్ స్టిల్ నాకు one of the biggest thing ఏంటంటే ఆయన వర్క్ చేసే ప్లేస్ మొత్తం ఏంటంటే అక్కడికి అదొక ఆయన నమాజ్ చదువుకునే ప్లేస్ అనమాట. రోజుకి ఫైవ్ టైమ్స్ ఆయన అక్కడే నమాజ్ చదువుతూ ఉంటారు. ఆయన దగ్గర నేను చూసిన బిగ్గెస్ట్ థింగ్ ఏంటంటే, ఆయన ఏదైనా ట్యూన్ చేస్తే డైరెక్టర్స్కి వీళ్ళకి వినిపించాడు. వాళ్ళ కొడుకు దర్వేష్ ఉన్నాడు, ఆ అబ్బాయికి వినిపిస్తాడు. తను ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉంటాడండి. ఆ అబ్బాయి ఆ ట్యూన్ని హమ్ చేస్తే that something works అనమాట. అలా నేను రిజెక్ట్ చేసిన ప్రతి ట్యూన్ he was like, లేదు బ్రో ఇది వర్క్ అవ్వాలి వర్క్ అవ్వాలని. But most of the times Darvesh ఎప్పుడైనా నేను ఇంటికి వెళ్తే ఆ ట్యూన్ హమ్ చేసేటోడు. అండ్ ముఖ్యంగా ఏంటంటే జస్ట్ ఎ మినిట్ అనేది ఒక అడల్ట్ కామెడీ అయినప్పటికీ దీనికి మేము ఫాలో అయిన ట్రీట్మెంట్ అనేది ఒక టామ్ అండ్ జెర్రీ ప్యాటర్న్లో ఉంటుంది. ఈ టామ్ అండ్ జెర్రీ ప్యాటర్న్కి కంప్లీట్లీ కిడ్స్ ఎంజాయ్ చేసే ఒక మ్యూజిక్ అనేది చాలా అవసరం. ఆయన వాళ్ళ నేను వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ దర్వేష్ ఏమో అక్కడ ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ ట్యూన్ హమ్ చేస్తూ ఉండేవాడు. అరే ఈ ట్యూన్ ఏదో బాగుంది కదా అంటే, అదే బ్రో మీరు రిజెక్ట్ చేసింది అంటుండే. అరే సారీ అన్న, దీని మీద ఒకసారి మళ్ళీ వర్క్ చేద్దాం ప్లీజ్, నా జడ్జ్మెంట్ కొంచెం బ్యాడ్, మీరే కొంచెం లీడ్ తీసుకోండి అంటుండే. బట్ then ఇవాళ మూవీలో ఉన్న ప్రతి సాంగ్ హిట్ అవ్వడానికి he was the soul. And ఆయన నమ్మింది ఒకటే, మనం చేసిన వర్క్ కల్లా కపటం ఎరుగని పసిపిల్లలకు నచ్చిందంటే అది it's success అని. అన్న మీ జడ్జ్మెంట్ పర్ఫెక్ట్ అన్న. అండ్ చాలా హార్డ్ వర్కింగ్ సార్. వచ్చిన ప్రతి ప్రాజెక్టు చేయాల్సిన పరిస్థితి అయింది. బట్ స్టిల్ ఏ రోజు కూడా మా ప్రాజెక్ట్ అనగానే ముందు ఒక వన్ డే టూ డేస్ కంప్లీట్గా రిలాక్స్ అయిపోయి దాని మీద కంప్లీట్ ఫోకస్ పెట్టేసి ఇంకా దానికి ప్రాణం పెట్టి వర్క్ చేసేవాడు సార్. మీరు ఇప్పుడు ట్రై ట్రైలర్ చూశారు కదా, ఆ ట్రైలర్ ఒకసారి వీలైతే మ్యూట్లో పెట్టుకొని చూడండి, ఆ తర్వాత మళ్ళీ సౌండ్ పెట్టుకొని చూడండి. ఆ ట్రైలర్కి ఆ మ్యూజిక్ ఎంత ప్రాణం పోస్తుందనేది మీకు అర్థమవుతుంది. Thanks అన్న. నేను సార్ మా రాంబాబు గోశాల గారు ఫస్ట్ టైం కలిసారు అంటున్నారు, కానీ సార్ మీరు రాసిన ఒక లైన్ ఉంటుందండి మా జస్ట్ మినిట్ సాంగ్లో, ఉప్పెనవుతున్న నా గుండెలో చెప్పలేనంత ప్రేమ ఉందిలే, ఒక్క నిమిషంలో అయిపోదులే, నీతో కడ వరకు ఉంటుందిలే అని. ఒక అడల్ట్ కామెడీలో ఒక లవ్ అనే ఒక ఎమోషన్ని చెప్పాలి అన్నప్పుడు దాన్ని ఎంత సెన్సిబుల్గా రాయాలి అనేది ఆ టూ లైన్ ఆ ఫోర్ లైన్స్ అని చెప్పారు sir. Those those are my favourite lines. And sir నేను మీరు రాసిన ప్రతిదీ నా మైండ్లో ఉంటుండే, కానీ సమ్వేర్ మీరు చెప్తున్నారు కదా వీడు వీడు పని రాక్షసుడు, వీడు మళ్ళీ మళ్ళీ రిజెక్ట్ చేస్తుండే, మళ్ళీ పని చేయించుకుంటుండే అని. అట్లేం లేదు సార్. మీరు ఎంత సెన్సిబుల్ రైటర్ అనేది మీరు ఐటమ్ సాంగ్ రాసినప్పుడు అర్థమైంది. అది ఇంకా రిలీజ్ అవ్వలేదు గాయస్, అది మీరు వినాలి. అభిషేక్ అన్న సో యాక్చువల్లీ డైరెక్టర్ ఒక సినిమా గురించి మాట్లాడమంటే రోజు రోజులు మాట్లాడుతూనే ఉంటాను sir, because I know them to the core. And and guys one more thing, Aamir అన్న సార్, నేను మీ గురువు గారి గురించి వింటూ ఉన్నాను సార్, మీర్ గారు. నేను ఆయన ఎప్పుడూ కలవలేదు. సమ్వేర్ మీర్ గారు అంటే ఆ డిసిప్లిన్ ఏంటి, వర్క్ ఆయన ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు ఇదంతా. కానీ మిమ్మల్ని చూసిన తర్వాత ఆయన ఎంత గొప్పగా ఉండేవారో అనిపించింది సార్. సార్ వన్ థింగ్, మీరు గారు మీరు ఇండస్ట్రీకి ఒక మంచి కెమెరామెన్ ఇచ్చారు సార్. ఈయన ఎంత మంచి కెమెరామెన్ అంటే ప్రతి ఒక్కరూ పని చేయాలి పరిగెత్తాలి అన్నట్టు ఉంటుండే. కొన్ని కొన్నిసార్లు షార్ట్స్ ఏమన్నా అయితే ఓకే ఇది అయిపోయింది సీక్వెన్స్ సరిపోతుంది అనుకుంటుంటే కూడా యశ్వంత్ ఒక టెన్ మినిట్స్ ఇంకొక షార్ట్ తీసుకుందామని ఆయన అడిగి మరీ కొన్ని షార్ట్లు తీసుకున్నాడు. అవి ఎంత ఇంపార్టెంటో నాకు పోస్ట్ ప్రొడక్షన్కి వెళ్ళే వరకు తెలియదు, because we are handling that pressure. Screenplay ప్రకారం చూసుకుంటే ఆ షార్ట్స్ అవసరం లేదు, బట్ పోస్ట్ ప్రొడక్షన్లో ఎడిటింగ్లో మేము ఆ షార్ట్స్ చూసినప్పుడు మాకు ఇంకొక కొత్త స్క్రీన్ ప్లే దొరికేది. సమ్వేర్ సినిమాకి ప్రాణం పోస్తూ ఒకనొక టైంలో టీ సీన్ జరిగేటప్పుడు అభిషేక్ అన్న he missed his emotion అనమాట. అది నేను ఎవరు నోటీస్ చేయలేదు. అమీర్ నాన్న మీరు ఇప్పుడు ఈ ఈ ఫీల్డ్లో ఉండాలన్న we were like అరే ఇది ఎట్లా మిస్ అవుతున్నాం బాబాయ్ అని స్టోరీతో అంతలా కనెక్ట్ అయిపోతాడు సార్. అండ్ స్టోరీ నరేషన్కి ఆయన framing, the way the edit ప్యాటర్న్లో ఆయన ఎంత హెల్ప్ చేశారు ఇది నాకు తెలుసు. అండ్ సార్ మీరు గారు నిజంగా చెప్తున్నా, మీరు మంచి కెమెరామెన్ ఇచ్చారు. We all are very proud of you sir, thank you. మా సునీల్ అన్న చూడ్డానికి చూడ్డానికి చాలా చూడ్డానికి చాక్లెట్ మ్యాన్ లాగా ఉంటాడు. ఒకప్పుడు బాగా కండలు తిరిగి ఉండేవాడు సార్, ఇప్పుడు కొంచెం మెత్తబడ్డాడు. సో ఈయన నేను యాక్టింగ్ కొలీగ్స్ ఇనీషియల్గా మేమిద్దరం ఏడు చేపల కథ డైరెక్టర్ ఆయన దగ్గర వర్క్ చేసేవాళ్ళం యాజ్ అన్ యాక్టర్, అలా మాకు పరిచయం. ఈయనతో ఒక మాట అన్నట్లు నాకు అభిషేక్ అన్నతో ఇట్లా కావాలి ఒక చిన్న స్టోరీ అనుకుంటున్నాను అంటే నువ్వు వచ్చేసి
కొడతాం మావాడు. ఈయనకి అద్భుతం ఏడు చేపల కథలో మెయిన్ విలన్ ఇతను, శవాలని వేసుకుంటా ఉంటాడు ఆ సినిమాలో. ఈ సినిమాలో క్యారెక్టర్ ఏంటంటే రోడ్డు పక్కన సెక్స్ మూలికలు అమ్ముకో ఉంటాడు. ఎందుకు అతను చూస్తే నీకు అటువంటి క్యారెక్టర్ ఎందుకు అనిపించింది? జామాకు తుమ్మాకు తైలం ఎక్కిస్తాది నిన్ను గుర్రం, ఏంటి లిరిక్స్? ఆయన చూడడానికి ఏమో మెటాలిక్ బ్లాక్ మంచి బ్లాక్ డాట్ కామ్ బ్యూటిఫుల్ చేసేవాళ్ళు ఉంటాడు. ఆయన పట్టుకొచ్చి ఎందుకు ఈ క్యారెక్టర్ ఇచ్చేవాడికి? ఏమానికి పెళ్ళం పిల్లకాయలు సంసారం ఉందా మనలే కాదు. మా సునీల్ అన్న అయ్యి కాదు ఈ చెప్పు, ఆయన చాలా మంచోడు, ఇంటికి పోతే అన్నం పెడతాడు, వీకెండ్ వ్యభిచారం చేస్తాడు, అవి కాదు వాళ్ళకి వాళ్ళకి కావాల్సి చెప్పు.
అండ్ సార్ మా అభిషేక్ అన్న సార్ సునీల్ అన్న నీ గురించి ఒక మంచి ప్రైవేట్ వ్లాగ్ చేస్తా అన్న. మా అభిషేక్ అన్న సార్, ఫస్ట్ డే వన్ కొత్త సినిమా అంటే నాకు చాలా భయం ఉండే. ఆ టైంలో దేవర్ లైక్ మా తన్వీర్ అన్న and Karthik and again Abhishek అన్న, these were these people were very good in their craft. Somehow okay మనకు వీళ్ళు ఉన్నారు కదా ఏదన్నా ఉంటే వాళ్ళు చూసుకుంటారు అనే ఒక చిన్న భరోసా కూడా ఉంటుండే. బట్ then one thing ఏంటి అంటే he's an amazing performer sir. ఇలాంటి పర్ఫార్మర్ కనుక ఇలాంటి పర్ఫార్మర్ ఒక కొత్త డైరెక్టర్ చేతిలో ఉంటేనే ఇలాంటి ఒక సినిమా వస్తుంది అంటే, అర్జున్ ఇలాంటి ఒక పర్ఫార్మర్ ఒక అనిల్ రావిపూడి గారి చేతిలోనో సుకుమార్ గారి చేతిలోనో ఉంటే మనకి ఇంకా ఇండస్ట్రీ వేరే లెవెల్ సినిమాని చూస్తుంది సార్. అంటే ఈ మాట అనడం కరెక్ట్ రాంగో నాకు తెలియదు, కానీ నాలాంటి ఒక డెబ్యూ డైరెక్టర్కి ఆయన అందుబాటులో ఉండడం అనేది నా అదృష్టం. అయితే ఇనిషియల్గా నేను ఆయనతో వర్క్ చేస్తున్నప్పుడు ఒక చిన్న భయం ఉండే, అబ్బా ఈయన ఏడు చేపలు గారు చేశాడు, ఈయన మొత్తం డ్రగ్స్ గిగ్స్ అమ్మాయిలు, ఈయన కథ వేరు, ఈయన చుట్టూ ఇట్లా నిజం అప్పుడు అమ్మాయిలు ఉంటారు, ఈయనకు ఒక లేడీ అసిస్టెంట్ ఉంటుంది, గొడుగు పట్టుకొని జ్యూస్లు ఇస్తూ ఉంటుంది, ఇంత ఎక్స్పెక్టేషన్ ఉండే. కలిసిన తర్వాత sir he's very quite opposite. ఆ మూమెంట్లో ఆ స్టోరీకి మనం ఏం చేయాలో దానికి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేస్తారు. సో ఆయన దగ్గరకు వచ్చిన స్టోరీ అలాంటిది, but he's a phenomenal performer sir. కాకపోతే నేను మంచోడ్లా ఉండే ఉండేటువంటి సార్ ముందు, ఇప్పుడు మంచోడ్లా నటించాల్సి వస్తుంది, దానికి కారణం ఆయనే. అర్జునుడికి శ్రీకృష్ణుడు దొరికినట్టు నాకు ఈ మనిషి దొరికాడు. దొరికిన తర్వాత జీవితంలో నేను చేయలేను అనుకున్నామని చేస్తున్నా ఇప్పుడు. ఎప్పుడన్నా ఎక్కడన్నా నేను ఏదో నేను ఏదన్నా ఏదో పని చేసి దొరికిపోతే సార్ ప్లీజ్ ఫస్ట్ అభిషేక్ అన్నని పట్టుకోండి, దానికి కారణం ఆయనే, ఆయనే inspiration. Jokes apart sir, he's a phenomenal performer and నాకు మంచి ఫ్రెండ్ కూడా. అండ్ మా ఫనన్న ఫనన్న సార్, ఫనన్న ఏంటంటే సెట్కి వస్తున్నాడంటే సెట్లో ఎంతమంది అమ్మాయిలు ఉన్నారో లెక్క పెట్టి వాళ్ళందరికీ లడ్డూలు తెస్తాడు సార్. ఇంట్లో ఏం చెప్తాడంటే మా వదినకి, వదిన లైక్ అంటే ఈరోజు సెట్లో హీరో ఉన్నాడు, ప్రొడ్యూసర్ వీళ్ళందరూ ఉంటారు, వీళ్ళకి పది లడ్లు కావాలి అని చెప్పి అంటాడు. మా ఎవరికి లడ్లు రావు, అమ్మాయిలందరూ తింటూ ఉంటారు అనమాట లడ్లు. మధ్యలో ఇలా కూర్చొని అందరికీ ఇదిగో ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు అని పంపకాలు చేస్తూ ఉంటాడు సార్. వన్ థింగ్ ఏంటంటే కోట శ్రీనివాసరావు గారు, బాబు మోహన్ గారు వీళ్ళిద్దరు ఎంత మంచి ఫినామినల్ టైమింగ్ ఉన్న పర్ఫార్మర్స్, అభిషేక్ అన్న ఫనన్న వాళ్ళిద్దరు అంత టైమింగ్ ఉన్న పర్ఫార్మర్స్ సార్. వాళ్ళ పర్ఫార్మెన్స్లు ఎక్కడైనా కూడా it's like నేను నమ్మింది ఏంటి అంటే కామెడీ is not like మనం కెమెరా పెట్టి వాళ్ళతో చెయ్యి అంటే అది రాదు, వాళ్ళ న్యాచురల్గా వదిలేసి అక్కడ నుంచి మనం షార్ట్ కంపోజిషన్స్ అండ్ అవి చేసుకోవాలి. దీనికి మా అమీర్ అన్న కూడా he was biggest help hand. స్పాట్లో ఇంప్రవైజేషన్స్ చేస్తున్నా కూడా he was very sharp. And ఫనన్న and Abhishek అన్న వీళ్ళిద్దరు గనక సినిమాలో ఆన్ స్క్రీన్ మిమ్మల్ని నవ్వించకపోతే మటుకు నన్ను ఎన్ని తిట్టుకున్నా I'm ready to bear. That's how fresh their comedy is. And again Nazia గారు అన్ని అన్ని క్యారెక్టర్స్ ఓకే చేసే మనిషి కాదు, ఆవిడ ఏదో జాబ్ చేసుకుంటూ she was like working అనమాట, అంటే లైక్ జాబ్ చేసుకుంటూ she is doing her career. ఆ అమ్మాయి అంతకుముందు నాకు ఎలా పరిచయం అంటే ఆడిషన్స్లోనే ప్రతి సినిమాకి ఫైనల్ దాకా వస్తుండే, వచ్చిన తర్వాత లాస్ట్ రౌండ్లో she used to get rejected అనమాట because of that glamour roles and all. ఇది అడల్ట్ కామెడీ తను చేస్తుందో లేదో అని భయపడ్డాను, but when I narrated the story she was like డీసెంట్గా తీస్తా అంటే I'm okay, I'm in this project అనేది. Thanks for trusting me. ఆ టైంలో నా దగ్గర చూపించడానికి పెద్ద డెమోలు కూడా లేకుండే, వీడు చేస్తాడు, వీడు మంచిగా చేస్తాడు, వీడు చెప్పిన మాట నిలబెట్టుకుంటాడు అని జస్ట్ ఆ ట్రస్ట్ పెట్టి చేసింది. అండ్ then ఆవిడ ఆన్ బోర్డ్ రావడానికి ముందు కూడా ఈవెన్ వినిషా గారు, ఆవిడ ఇందాక నాకు thanks చెప్తున్నారు, లైక్ ఈ ప్రాజెక్ట్ నాకు ఇచ్చింది యశ్వంత్ thank you అని. వీళ్ళని ఫైనల్ చేసింది ఈవెన్ వినిషా గారిని నేను వినిషా గారిని నేను లాస్ట్ వరకు వద్దంటూనే ఉండే. తన్వీర్ అన్న ఏంటంటే యశ్వంత్ పర్ఫార్మెన్స్ చూడు, పర్ఫార్మెన్స్ is matter, వాళ్ళు మంచి పర్ఫార్మ్ చేస్తే వీల్ టేక్ దెమ్ అని చెప్పి he was a helping hand. Vinisha గారు కూడా సునీత అనే క్యారెక్టర్ అది చేయలే చేయకపోతే అదంతా ఫ్రెష్గా వచ్చిండేది కదా సార్. వినిషా గారికి, మన ఫనన్నకి, మన అభిషేక్ అన్నకి, వీళ్ళందరికీ అంత మంచి టైమింగ్ కుదిరింది. బట్ then Vinisha గారిని ఫైనల్ చేసిన క్రెడిట్ అయితే నేను తీసుకోలేను, because the last thirteenth hour decision was taken by her. నేనైతే వద్దని చెప్పాను, బట్ తన్వీర్ గారు he took the cause. And ఇవాళ ఎంత బాగుందంటే హీరోయిన్కి ఎక్కడా తీసుకోలేదు అమ్మాయి, అంత ఫ్రెష్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. And thank you sir. సరే సరే okay, and thank you guys. అందరూ ఖచ్చితంగా నైన్టీన్ మా సినిమాకి రండి. And thank you thank you for giving this opportunity.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.